ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వాళ్ళు గంగమ్మకు పూజ చేయడం అయితే పూర్తి అయిపోతుంది. మా వాళ్ళు వంట చేయడం కూడా సూపర్గా అంటే సూపర్గా అయితే చేస్తున్నారు.
ఏడిపిస్తున్నారా మీరు?
ఇంకా నువ్వు ఎంతసేపు చేస్తావు? కాదు, ఈ రోజు అంతా నువ్వు కోసేటట్టే ఉండవు ఇంకా నువ్వు. చిన్న మేట వస్తున్నాడు అబ్బా, యా నుంచో చిన్న మేట వస్తున్నాడు నిద్ర లేచి. వచ్చినప్పుడు ఒక ఫోన్ చేయొచ్చు కదా, సెల్ఫీ స్టిక్ పట్టుకోవద్దు, సెల్ఫీ స్టిక్ పట్టుకోవద్దు కదా. ఎన్ని లక్షలు రా? ఇంకేమైనా చాలా ఇంకేమైనా కావాలా? ఇప్పుడు వచ్చారు ఫ్రెండ్స్ ఉత్తములు ఇద్దరు.
హాయ్ ఫ్రెండ్స్,
బా
పలకరియాలి కదా మా ఫ్రెండ్స్.
రే రా నిన్నే
ఎవరిని నన్ను ఎవరు కలకరిస్తున్నారు సార్? ఇంకా
ఈ మనిషి అనుకుంటా.
ఏంది పనులు అంటే ఏం చేయాలి?
మావాడు మేస్త్రి కాబట్టి కొంచెం చూడండి డీసెంట్గా ఎట్టు నిలబడినాడు.
ఇప్పుడు కలర్ చూపించరా?
నువ్వేందిరా నువ్వేందిరా? ఓ నువ్వేం కలర్ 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 అని పట్టించినావు బా?
ఒకసారి కలర్ చూపి, ఇప్పుడు కలర్ చూపి. కలరు
ఏంది కొంత చేసి రంగు చేసినావు ఏమి అట్ట చేసినావు?
ఇంకా ఇది ఎట్లుంటుందంటే చాలా వెరైటీ ఉంటుంది సున్నీకి. నేను తింటే కనుక చాలా ఇష్టంగా, భూమి మీద కాదు చెట్టు ఎక్కి
తింటే భూమి మీద తింటామా ఇంతకు? మార్చెట్టుకి డ్యాన్స్ చేద్దామా?
మళ్ళా పెళ్ళిళ్ళకి కానీ ఇట్లనే ఏమంటే చెప్పియాల.
ఎవరు నాకు
అన్నది నెక్స్ట్ పెళ్ళింది ఏమి అన్న పెళ్ళికి కానీ ఇదే తోటలో ఏమి ఇంతకంటే ఇంకా చాలా గ్రాండ్గా జరుగుతుంది. దీనికాడికి ఇంకా గ్రాండ్గా ఉంటుంది. అన్నది మ్యారేజ్ ఉంది.
మంచిది మంచిది. కానీ ఇంకా నరకు రేయ్ ఇడెట్టున్నాడు? ఒరే శంకరగా ఇక్కడ కాలు ఎత్తినాడు రా.
వద్దురా మళ్ళా పోతా.
ఏ చక్కగా గోయాలి నువ్వు,
చక్కగానే పోతాడా?
నువ్వు చక్కగా గోయాల, ఎట్టకొచ్చా ఇల్లు చూసుకో. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు మాకు పనిలో వీళ్ళు అందరూ మాడికాయలు కోసిన వాళ్ళు పార్టీ ఇచ్చినారంట వీళ్ళకి. సో మొత్తానికి అయితే మా మామ అయితే ఇంతకు నువ్వేనా వంట చేసేది? ఇంతకు నువ్వేనా వంట చేసేది?
నేను అక్కడి నుంచి వస్తున్నాడు, అమెరికా నుండి పట్టుకొస్తున్నాం వంట ఉండే మంచిని.
ఎక్కడి నుంచి? అమెరికా నుంచా, జర్మనీ నుంచా, బెంగళూరు నుంచి అంటే
మేచిరి నేను కూడా చేయాల్సి వస్తుంది పని. రావరా
మేస్త్రి వేసేది ఇదొక్క పనే కాదు.
ఏం చేస్తున్నాడు మేస్త్రి?
అవును నా నరేష్ అన్న?
ఇప్పుడు చేయాల్సింది నువ్వే ఇప్పుడే.
నరేష్ అన్న కూడా చేయాలి. నరేష్ అన్న కూడా ఎప్పుడేం చేయడు కాదు. నరేష్ అన్న కూడా ఒకటి అట్టియారా.
ఏం నా కాడికి ఎత్తనయ్యా, నా కాడికి రాకున్నాడా?
నిన్ను చూస్తుంటే భయం అవుతున్నా నేను.
చూడు చూడు,
వాడు పగ పట్టినాడు నీ మీద.
పగ పట్టినాడు. గింజలు ఉన్నాయి రెండు, ఆ బాటలు ఉన్నాయి.
పోయినారు పోయినారు పిల్లలకి.
ఆరు పోయారులే.
సో మొత్తానికి ఈరోజు పని చేసిన అందరు కాస్త వంట మనుషులు అయినారు.
మన పని మన సొంత పని కాబట్టి మనం చేసుకొని తినాలా, తప్పదు.
రే ఏమన్నా మాట్లాడరా? ఏడుపు వచ్చిందే ఎందుకురా?
వీడియో బాగా కొడతా చేస్తే
వీడియో బాగా పడుతుంది, ఏడ్చాను.
కాదు, కోసే మనిషి నవ్వుతున్నాడు కదరా, నీకెందుకు ఏడుపొస్తుందిరా? అంటే కోసే మనిషి కంటే ఒలిసే మనిషికి ఏడుపొస్తుందా నువ్వు?
అంటే కోసే మనిషి కాడికి ఒలిసే మనిషికి టెంపరేచర్ ఎక్కువ ఈయనకి.
అరే, నీకు అంత టెంపరేచర్ ఉందిరా?
ఆ? వాడు నాలుగైదు సార్లు ఇత్తనాలు వేసినాడు వాడు.
ఓయ్ అమ్మ, ఒరే, నాలుగైదు అంటావురా, ఇటు ఈడలో చూసిందనుకో, అమ్మి అయిపోతాను. ఈడ వీళ్ళిద్దరు ఏదో చేస్తున్నారు, బావ బామర్ది. ఇంతకు ఒకటనే ఒలిసినారు ఇద్దరు కలిసి. అవి గోయింది కట్ట తీసుకుంటున్నావురా.
అంతే, వాడు ఒలిసిందా ఈ రెండులే? ఇది ఎట్టుంటదంటే వీడియోలో కారు ముల్లే.
మీరు అది కాదు, మీరందరూ వీడియోలు కూడా చూస్తున్నారు అన్నమాట మొత్తానికైతే. బిందె లేవా? ఏ బిందెలు ఎందుకు లేవురా?
ఒకటే, ఒకటేనా ఉండేది?
ఎర్లారు వాంగారా? ఫ్రెండ్స్, మొత్తానికైతే మా వాళ్ళు కుకింగ్ ఛానల్ వీడియోలు కూడా చూస్తున్నట్టున్నారు, అందుకోసమే బాగా. అరే, నల్ల నెయ్యి అంటే ఏందిరా?
నల్ల నెయ్యి అంటే నూనె. తిరుపతి నూనె.
మంచి నూనె అని తాయ్, నల్ల నెయ్యి అంటే.
Palm oil.
వద్దు ఫ్రెండ్స్, ఇంతే హ్యాపీగా, ఎంత హ్యాపీగా పని చేస్తున్నారో అంతే హ్యాపీగా మా వాళ్ళు పనులు కూడా చేస్తారనమాట. నువ్వేం కొయ్యలేకుండా, ఏ మేస్త్రి కొయ్యనీకి చేత కాకుండా చూడర్రా. రే అందరు అరసారు ఒకసారి, రే మన అంటలేడు గడ్డి గిక్కరు బాగా గిక్కరని అన్నారు ఒకసారి. కొయ్ బాగా కొయ్.
మీకు దొరికేది ఇప్పుడే.
ఏ కోసేది రాదు.
మళ్ళా మళ్ళా దొరకడు.
ఏం రా, మనిషిని ఉల్లిగడ్డలతో కూడా కొడుతున్నారు మళ్ళీ దొరికినాడా అది? ఆ?
మట్టి పిల్లలతో కొడతా అంటాడు.
అప్పుడు అది కాదు, అప్పుడు గుర్తుండేది ఎవరికో, మర్చిపోయేది ఎవరో.
అప్పుడు.
ఒరే శంకర్గా, ఈడ చేసినా అంటావు, చేయకపోయినా అంటావు, అదే చేసేది అనిపించుకుంటాం.
నువ్వు దొరికేది ఎప్పుడో, ఇప్పుడే కదా.
రే శంకర్గా, లావు లావుగా వచ్చాడు, సన్నగా ఏమని చెప్పు.
ఉల్లిగడ్డ బొర్రన వస్తుంది.
పర్లేదు, బాగానే భయం పెడుతున్నాడు శంకర్ గాడు.
అంటే వాడి బిడ్డని చెల్లె నాకు.
బా, ఒరే శంకర్గా, నీ బిడ్డను చేసుకుంటాడు, నా బిడ్డను చేసుకుంటాడు, అన్నయ్య గాని బిడ్డను చేసుకుంటాడు, ఒరేయ్, పెద్ద ఒక్కళ్ళ బిడ్డను చేసుకుంటాడు.
ఒరే, వాళ్ళు ఇచ్చామన్నప్పుడు ఎంతమందిని చేసుకుంటే ఏముంది?
ఇంకెవరినైనా ఇడిచిపెట్టా లేకపోతే ఇంకేడన్నా? ఆ పక్క వస్తే మా అమ్మి ఇంకా లావణ్య కాడికి పోతాడు. అమ్మి అన్ని మౌనికని అడుగుతాడు, అఖిలని అడుగుతాడు.
ఊరు మొత్తం నెక్స్ట్ బాగా
కొడుకులు ఉండే తండ్రులు ఉంటే.
ఎంతమందిని ఇస్తారా మీరు?
నువ్వు అడుగుతున్నా, మేము ఇచ్చామనిలే.
వారిని అంతే వచ్చి అట్ట తెరిచి కొట్టాలని మీరు.
పాటగాలం అనుకున్నారా? ఎంత మందినైనా కానీ బాధ లేదురా.
ఈ పట్ట ఇచ్చిండా ఈడు ఏమన్నా? ఈడు పట్ట ఇచ్చిండా?
ఇస్తాడు, ఇస్తాడు.
అంటే పిల్లని ఇచ్చేదాకా మళ్ళీ పట్టాలు కూడా ఇవ్వలే. ఇదేంది మరి? మా పిల్లల్ని ఇచ్చాం కాబట్టి నువ్వు ఇవ్వాలి పట్ట మాకు.
అట్టలే.
ఆ?
అన్ని వాళ్ళయే.
మగ పిల్లల్ని ఇయ్యాల.
వాని కాదు, మనం రోజు బడికి పోయి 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 దొరకలే కదా. అందులో చిన్ననే ఉంది ఎక్కడికి. ఒరా ఒరా, యాడికి రా. అది కాదు.
కొమ్మలు ఎరుగుతాయి.
అది కాదు నరేష్ అన్న, ఎంత బాగా పెరిగినా కూడా అది ఉంటలే.
దిగునాయనా, దిగునాయనా.
బ్లడ్లో జెన్యూస్ ఉంటాయి చూడు, జెనెటిక్స్ అవి ఖచ్చితంగా రావాలన్నమాట. ఎంత చేసి ఎంత అడిగి మరీ వీడియో తీపిస్తున్నారు మా బాబాయ్, కష్టపడతా అంట ఫ్రెండ్స్.
ఎప్పుడు ఇంకా డైలీ అందరికీ మంచి చెడ్డ చూసుకుంటా తాగేటోళ్ళకు.
అది కాదు, తాగేటోళ్ళకి మంచి చెడ్డ అంటే, అరే శంకర్గా, తాగేటోళ్ళకి మంచి చెడ్డ అంట ఒకటి అడుగు.
ఏమంటారు? మంచి చెడ్డ అంటే ఇయే.
అవి కాదు, నువ్వు అన్నింది మంచి చెడ్డ తాగేటోళ్ళకి అన్నావు.
ఇదే.
ఆ, నువ్వు మంచి నీళ్ళు చెప్పాలా తాగేటోళ్ళకి మంచి చెడ్డ అంటే?
మంచి నీళ్ళు అనాలా. తాగేటోళ్ళకంటే.
ముందే మావాడు కరువులో ఉన్నాడంట. ఏమి ఇచ్చినావురా? ఏంద్రా ఇచ్చినావు?
పెట్టుకున్నాలే.
ఒర్రని.
ఇప్పుడు దాకా ఏమన్నా డ్రైవర్ అమ్మ కూడా అడ్డా ఈయనే.
అక్కడ కాడు.
ఆ.
ఏం మళ్ళీ నీ ఎరికిలే కూర్చున్నాడు.
గంట గంటకు
మారుతాడు.
ఒక్కరేంలే.
దూరంగా పోకుండా ఆడు నీకన్నా వెనకలా కూర్చున్నాడు.
మళ్ళీ ఏం పెడతా నువ్వు?
ఏ,
కనపచ్చరాడు వాడు, వాడు చేప.
ఏమిరా వాళ్ళ మీద ఒంటికాల మీద పోతున్నావు నువ్వు?
ఏ వాయబ్బా, 10 మంది తీసుకొస్తామని రద్ది. కరెక్ట్ మాట్లాడినావు. ఇక్కడ కుప్ప అనేవి ఎనికిలా కోసావు రా నువ్వు.
పాము తల్లి అంటున్నాడు.
అది కాదురా, అది కాదు, పొద్దున్నే ఉగ్గాని చేస్తా అని చెప్పి అది కోసుకొని తినేవు నువ్వు.
కాదు, వెనకల కాలు ఆపుకొని యావల కాలు ఇవాళ కాలు చేత.
అది కాదు నరేసనా, పొద్దున్నే ఉగ్గాని పెడతా అని చెప్పి ఎనికిలో కోసుకునేవారు నాయనా సొప్ప.
ఏం చేస్తావు మరి వెనకల చూడు.
కోసేది అయిపోతే.
అది ఎప్పటికైపోవాలా నువ్వు తెల్లారాలా ఇవన్నీ అయిపోవాలంటే. శంకరా అడిగిపోయినా ఎవరే శంకరా కొయ్యకున్నారా?
వానికి కోసేటోనికంటే వానికి కన్నీళ్ళు.
ఓమా ఈడెందుకు గమ్ముగా ఆటలో కూర్చున్నాడు?
కూర్చొని వాడు మెత్తబడినాడు కానీ.
మెత్తవన్నీ అంటున్నాడు రా. ఒరే శంకర్ గారు రారా, ఆడ కొయ్యకున్నాడు, నువ్వు వచ్చి కొంచెం అనరా. ఏందిరా మీ మనిషి మీదకి నువ్వు ఉల్లిగడ్డలు ఎత్తున్నావు? ఒరే ఒరే రేయ్ ఏం చేస్తున్నావురా? అబ్బా అబ్బా, ఏదో పోతుంది రే. అది జస్ట్ మిస్ అవుతుంది, లేకపోతే బొట్టిలో ఇప్పుడు. నువ్వంత ఆడుకో, నీకేమం అది కాదు. నువ్వేమి ఒరేయ్ శంకరగా ఏందో అడుగు నుండి లావకాలు తీసుకొస్తున్నాడు, చిన్నట్టు కోయకుండా పై పైటి. ఏం రేంజ్లో కొడుతున్నావు అబ్బా టెంకాయ? ఇప్పుడే కొట్టినావా లేకపోతే రోజు కొట్టి అలవాటేనా? అడ్డా మామ ఇచ్చాడు, మామనా బావ బావ ఇచ్చాడు. వానికంటే కొంచెం ఏమన్నా అబ్బా అది సన్న వా.
నూనెలే కడుగుతావు.
సో మొత్తానికైతే ఉదయం పూట టిఫిన్ కోసం ఉగ్గాని చేస్తున్నారు. మా గోవింద్ అన్న వీడియో తీయలేని చెప్పి బాధపడిపోతున్నాడు. ఆహా, వీడియో తెచ్చి నీకన్నా కొత్తగా ఇంకో అమ్మాయి పెళ్లి చేసుకుంటా అనుకుంటున్నావు నువ్వేమన్నా? నన్ను వీడియో తీయకుండా వీడియో తీయకుండా అంటున్నావు. ఆ?
పొద్దున టిఫిన్ తింటున్నావా తినలేదా అనేది తెలియాలి కదా వాళ్ళకు.
సరే సర్లే, ఇప్పుడు అర్థమైందిలే ఇంకా వాళ్ళకి. సో మొత్తానికైతే ఉగ్గానికైతే సిద్ధం చేస్తున్నారు. ఆల్రెడీ అయిపోయింది. ఇంకా వాడు ఇంకోసారి అడగకూడదని చెప్పి తెచ్చినట్టు ఆడాడు.
కలరు
సూపర్ ఉందిలే.
మనకుంటే ఎట్లా తింటారు? తొందరగా పోయిరా పచ్చిమిరపకాయలు మంచిగా పచ్చిమిరపకాయలు.
ఆ చెల్లెల్ని ఏమంటే ఊరికి ఇచ్చారా? బావాని చెప్తున్నా నీకు చెల్లెల్ని ఇచ్చేది. ఆ? అది కాదు, నువ్వు వాడిని కాక పడుతున్నావు, నీకు ఇచ్చేది. రెడీ. ఏ సురేష్ వాడిని పట్టుకో. కానీ ఫస్ట్ మిరకాయలు కట్టుకో, నువ్వు మళ్ళీ టమాటా పళ్ళకి వచ్చినావు.
మీ ఓనర్ కట్టారు.
ఆ.
బాబులో కట్టు.
అబ్బా నాయనా.
ఏ శంకర్గా? సరే శంకర్గా, ఏం సైలెంట్గా ఉంది? అప్పుడే వాసిపోయిందే. అప్పుడే మెత్తబడిపోయింది. బ్యాటరీ ఛార్జింగ్ పెట్టాలంటే ఏం చేయాలబ్బా? వినపడుతుందా? రే, 4 లీటర్లు ఏమిందా? ఏం పలిగేటట్లేదు. ఆ?